శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మాట్లాడుకోబోయే వాస్తు విషయంలో నడకలు ఏ విధంగా ఉండాలి, మనము ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఏ దిక్కులో మొదటి నడక ఉండాలి, అలాగే ఇంటి లోనికి వచ్చేటప్పుడు ఏ విధంగా మనం నడకలు సాగించాలనేది ఈరోజు ఈ వీడియో యొక్క విషయం అండి. ఎందుకంటే చాలామంది అడుగుతా ఉన్నారు, గురువు గారు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తా ఉన్నారు. మనం ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఈశాన్యం దిక్కుగా కానీ వెళ్ళాలి, లేదా ఉత్తరం దిక్కుగా కానీ వెళ్ళాలి, లేదా తూర్పు దిక్కుగా కానీ వెళ్ళాలి అని అంటున్నారు. మరి ఈ మూడు దిక్కులే వెళ్ళాలనుకుంటే ఈ దక్షిణము పడమర మనకి ఇటువైపు ఏమీ ఉండకూడదా అని అడుగుతా ఉన్నారండి. ఇది చాలా అవివేకమని నేను అంటానండి. ఎందుకంటే మానవునికి ఈ మూడు దిక్కులే కాదండి, ప్రతి దిక్కు ఉపయోగమే. అలాగని మనము ఈ విధంగానే నడకలు సాగించాలి అన్నప్పుడు మనం ఎంతవరకు వెళ్ళగలము అనేది ఒకసారి గమనించాలి. ఊరికే ఎవరో ఏదో చెప్పారని మాత్రం నమ్మకండి. మనకి అన్ని దిక్కులు మంచి, అన్ని వైపులు కూడా మనం వెళ్ళవచ్చు, ఇబ్బంది లేదు. అంతేగాని ఆ ఈశాన్యం వైపే వెళ్ళాలి అనుకుంటే ఈశాన్యం వైపు మనము ఎంతవరకు వెళ్ళవచ్చు, ఏ పనులు చేసుకోవచ్చు, ఇలా ఈశాన్యం వైపే ప్రజలందరూ వెళ్తా ఉంటే ఏమైపోతుంది, ఇవన్నీ ఒకసారి అర్థం చేసుకోవాలండి. కాబట్టి మనము ఈరోజు నడకలు ఏ విధంగా ఉండాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుంటే, ఈ విధంగా ఒక ఇల్లు ఉన్నప్పుడు, ఈ విధంగా ఇల్లు ఉన్నప్పుడు ఇది తూర్పు అనుకుంటే పడమర, దక్షిణం, ఉత్తరం ఈ విధంగా ఉంటుంది. ఇలా కాంపౌండ్ వాల్ వేసుకుంటాం ఇంటికి, సెట్ బ్యాక్స్ అన్ని వదులుకొని ఈ విధంగా ఉంటుంది. ఈ తూర్పు ఇంటికి ఇక్కడ ఈశాన్యము లేదా మధ్యలో ద్వారాలు పెట్టవలసి వస్తే ఖచ్చితంగా మధ్యలో ద్వారాలు కానీ ఈశాన్య ద్వారాలు కానీ పెడతా ఉంటాం ఉచ్చస్థానాలలో. అదేవిధంగా ఇలా దక్షిణ ఆగ్నేయంలో డోరు లేదా దక్షిణ మధ్య భాగంలో డోరు, అలాగే పడమర వాయువ్యంలో డోరు, పడమర మధ్య భాగంలో డోరు, అలాగే ఉత్తర మధ్య భాగంలో లేదా ఉత్తర ఈశాన్యంలో డోరు. ఈ విధంగా ఇప్పుడు ప్రతి ఇంటికి మనము ద్వారాలు పెడుతూ ఉన్నాము. ఇది మంచిదే. ఇలా ఉన్నప్పుడు మనము ఏ విధంగా నడకలు ఉండాలనేది దీన్ని కొంచెం లోతుగా పరిశీలిస్తే, ఎప్పుడు కూడా మనము ఇది ఫస్ట్ తూర్పు ఇంటిది చూసుకుంటే ఈ విధంగా తూర్పు రోడ్డు ఉంటుంది. ఇలా తూర్పు రోడ్డు ఉన్నప్పుడు మనము ఈ విధంగా తూర్పు సింహద్వారం నుంచి బయటికి ఈ విధంగా వెళ్తాము.
ఇక్కడ ఏం చేస్తున్నామంటే మనకు ఇవి కొన్ని ఉన్నాయి కదా, పూర్ణబాహు, హీనబాహు, ఉత్సంగ్, ప్రత్యక్షాన్ని ఈ నాలుగు ప్రవేశాలలో మనకి ఏది మంచిదంటే మొదటగా ఉత్సంగ ద్వారం అనేది మనకి అన్నిటికన్నా ఫస్ట్ పర్ఫెక్ట్ గా మనము ఉత్సంగ ప్రవేశం చేసినప్పుడు మాత్రమే మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అనేది పూర్ణబాహు ప్రవేశం చేసినప్పుడు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా వెళ్ళాలనే ఉద్దేశంతోనే మన పూర్వీకులు ఇలా ఒక సింహద్వారం పెట్టినప్పుడు దానికి ఎదురుగా ఒక గేటు కాంపౌండ్కి ఈ విధంగా గేట్ పెట్టి ఈ విధంగా నడకలు సాగించే వాళ్ళు. అంటే తూర్పు దిక్కు గురించి చూసుకుంటే ఈ విధంగా తూర్పు మధ్యలో కానీ లేదా తూర్పు ఈశాన్యంలో కానీ మనం ద్వారం పెట్టుకున్నప్పుడు మన సింహద్వారానికి ఎదురుగా మాత్రమే ఒక అంటే మన ప్రహారీకి ఒక గేటు నిర్మాణం చేసేవారు. ఈ విధంగా మనం నడకలు సాగించినప్పుడు దీన్ని ఉత్సంగ ప్రవేశం అని అంటామండి. ఇది చాలా మంచిది. ఈ విధంగా ఉండాలని అదే పనిగా ఇలా గేట్లు ద్వారాలు ఎగ్జాక్ట్ ఒకే లైన్ లో వచ్చే విధంగా చేశారని ఇది చాలా మంచిది. అలా కాకుండా ఒకవేళ మనకు తూర్పు సింహద్వారానికి ఎదురుగా అంటే ప్రహారీ యొక్క గేటు లేకున్నప్పుడు ఇలా ఈశాన్యంలో కానీ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా ఈశాన్యంలో పెట్టుకున్నప్పుడు కూడా మనము ఈ విధంగా ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు తూర్పుకు అంటే ఇంటి నుంచి బయటకు వచ్చి ఉత్తరానికి తిరిగి మరి తూర్పు ఈశాన్యం వైపు బయటకు వెళ్తాము. ఇది చాలా మంచిది. ఇవన్నీ కూడా నేను చెప్పేటివన్నీ కూడా మన ఇంటికి ప్రహారీకి మధ్యలో ఉన్నవి మాత్రమే. ప్రహారీ దాటి మనం అడుగు బయట పెట్టిన తర్వాత ఎటువైపు అయినా వెళ్ళవచ్చండి. ఓన్లీ తూర్పుకే వెళ్ళాలి, ఉత్తరానికి వెళ్ళాలి, ఇది చాలా అవివేకం అండి. ఇలా మాత్రం ఆలోచించకండి. మనము ప్రహారీ దాటిన తర్వాత అయిపోయా, మనము ఎటువైపు అయినా వెళ్ళవచ్చు, ఇబ్బంది లేదు. మన పనులు ఏవైనా నెరవేర్చుకోవడానికి వెళ్ళడానికి మనం ఆఫీసుకు పోయినా లేదా ఒక బిజినెస్ దేనికి పోయినా కూడా మనము ప్రహారీ దాటిన తర్వాత ఏ దిక్కుకు వెళ్ళినా మంచిదే అండి, ఇబ్బంది లేదు. ఒక ఇంటికి ప్రహారీకి మధ్యలో నడుస్తున్నప్పుడు మాత్రమే ఈ విధంగా ఉండడం చాలా మంచిదనే ఉద్దేశంతో నేను చెప్తా ఉన్నాను. ఈ విధంగా తూర్పు గేటు మన సింహద్వారానికి ఎదురుగా ఉన్నప్పుడు ఈ విధంగా ఉత్సవం ప్రవేశం చేస్తే చాలా మంచిది. లేక ఈ తూర్పు ఈశాన్యంలో నడిచినా చాలా మంచిదండి. ఇది ఈ విధంగా. అలాగే దక్షిణ సింహద్వారానికి ఎదురుగా ఒక గేటు పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా దీన్ని కూడా ఉత్సంగ ప్రవేశం అని అంటాం. ఇది కూడా చాలా మంచిది. కానీ ఇప్పుడు చాలా మంది ఎందుకో ఈ దక్షిణం అంటే ఒక భయంతో, అపోహతో చాలా మంది సింహద్వారాలు కానీ గేట్లు కానీ పెట్టడం లేదండి. ఇది ఎందుకంటే వీళ్ళు ఇంకా చాలా వెనకబడి ఉన్నారని నేను అంటాను. కాబట్టి భయం లేదు, ఎటువంటి అభ్యంతరం లేకుండా 100% ఈ దక్షిణ ఆగ్నేయంలో కానీ దక్షిణంలో కానీ ఈ విధంగా సింహద్వారం పెట్టి దానికి ఎదురుగా ఒక ప్రహారీ గేట్ పెట్టుకోండి, చాలా మంచిది. అలా కాకుండా మీరు ఇంకా మాకు దక్షిణం వద్దు చాలా భయపడే వాళ్ళు మాత్రం ఈ విధంగా దక్షిణ ఆగ్నేయంలో గేటు, ప్రహారీ గేటు నిర్మించుకోండి. అలా ఈ విధంగా మనం ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు తూర్పుకు వెళ్ళి తూర్పు నుంచి మరి దక్షిణ ఆగ్నేయంలో బయటకు వెళ్తామండి. ఇది చాలా మంచిది. ఈ విధంగా అయినా పర్లేదు, ఇబ్బంది లేదు. దీంట్లో హీనబాహు అలాగే పూర్ణబాహు ప్రవేశాలు చేయాలంటున్నారు కదా గురువు గారు, మళ్ళీ ఈ విధంగా చెప్తున్నారంటే ఫస్ట్ మనము ఉత్సంగ ప్రవేశం చేసిన తర్వాత మాత్రమే నెక్స్ట్ ఇవన్నీ వేరే అండి. కాబట్టి మనకి అన్నిటికన్నా మంచిది ఏదంటే మాత్రం ఈ విధంగా సింహద్వారానికి ఎదురుగా గేట్ పెట్టుకొని మనం ఉత్సంగ ప్రవేశం చేసినప్పుడు చాలా మంచిదండి. కాబట్టి అందుకోసమనే నేను ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటాను, ఎటువైపు రోడ్డున్న సింహద్వారం ఆ రోడ్డుకు పెట్టి ఆ సింహద్వారానికి ఎదురుగా ప్రహారీకి ఒక గేట్ పెట్టి ఆ విధంగా నడకలు సాగించండి, చాలా మంచిదని. అందుకోసమనే మన పెద్దలు ఈ విధంగా ఈ ద్వారాలు గేట్లు అన్ని ఉచ్చ స్థానాల్లో వచ్చే విధంగా నియమించారండి. కాబట్టి ఇది చాలా మంచిది. అలాగే ఈ పడమర వైపున సింహద్వారం ఉన్నప్పుడు పడమర మధ్యలో కావచ్చు లేదా పడమర వాయువ్యంలో కావచ్చు, ఇలా సింహద్వారం ఉన్నప్పుడు దానికి ఎదురుగా ఒక ప్రహారీకి ఒక చిన్న గేటు, అలాగే పడమర వాయువ్యంలో ఒక పెద్ద గేటు పెట్టుకున్నప్పుడు ఇది కూడా మనకి నడకలు మంచిగానే ఇస్తాయండి. ఇది ఒకవేళ మనము ఇక్కడ ఒక చిన్న తిరకాసు, మనము ఈ విధంగా పడమర వాయువ్యంలో నుంచి కాంపౌండ్ లేకి ప్రవేశించి మన ఇంట్లోకి సింహద్వారం లేకి ప్రవేశించేటప్పుడు ఏమవుతుంది, ఇది హీనబాహు ప్రవేశం అవుతుంది. అలా కాకోకుండా మనము ఇక్కడ ఈ పడమర సింహద్వారం ఉన్నప్పుడు దానికి ఎదురుగా ఒక చిన్న గేటు పెట్టామనుకోండి, ఆ గేటు ద్వారా మన సింహద్వారం లేకి మనము వెళ్ళామనుకోండి, ఇది 100% కరెక్ట్ గా ఖచ్చితంగా దీన్ని ఉత్సంగ ప్రవేశం అంటామండి. ఈ విధంగా వెళ్ళవచ్చు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఈ విధంగా ద్వారాలు నియమిస్తున్నారు. కాబట్టి ఇది చాలా కరెక్ట్. ఈ విధంగా పడమర సింహద్వారం ఉన్నప్పుడు తప్పనిసరిగా పడమర ప్రహారీకి గేటు నియమించుకోండి, ఇది చాలా మంచిది. ఈ విధంగా ఈ పడమర వైపు, అలాగే ఉత్తరం వైపు ఉన్నప్పుడు ఉత్తర ఈశాన్యంలో సింహద్వారం పెట్టవచ్చు, అలాగే ఉత్తర మధ్య భాగంలో సింహద్వారం పెట్టవచ్చు. ఇలాగా మధ్యలో పెట్టిన ఈశాన్యంలో పెట్టిన ఈ విధంగా మనము సింహద్వారానికి ఎదురుగా ఒక గేటు ఖచ్చితంగా పెట్టి తీరాలి. అలాగే పెట్టినప్పుడు మాత్రమే దీన్ని కూడా మనము కరెక్ట్ గా ఉత్సంగ ప్రవేశం అంటాం. కాబట్టి ఈ విధంగా నడకలు సాగించండి, అంతా బాగుంటుంది. అలాగా అంతేగాని మీరు హీనబాహు వచ్చే విధంగా నడకలు సాగించకుండా ఉండేందుకు ఈ విధంగా సింహద్వారానికి ఎదురుగా మాత్రమే ప్రహారీ గేట్లు నియమించి ఈ విధంగా చేసుకోండి, ఉత్సంగ ప్రవేశం చేయండి, చాలా బాగుంటుందండి. కాబట్టి మనము ఇవన్నీ కాంపౌండ్ లోపల మాత్రమే మనకి ఇవన్నీ వర్తిస్తాయి. మన ప్రహారీ దాటి మనం బయటకు వెళ్ళిన తర్వాత ఎటువైపు వెళ్ళినా మనకు ఎటువంటి ఇబ్బంది లేదండి. కాబట్టి ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తున్నారని మీరు ఇటువంటి అపోహలను నమ్మి ఇబ్బంది పడకండి. ఎటువైపు వెళ్ళినా మనకి ఇబ్బంది లేదండి. కాబట్టి ఇలా కాంపౌండ్ లోపల మాత్రం ఇంటి లోపల నుంచి కాంపౌండ్ లోపలికి వచ్చి మనం ఈ విధంగా నడిచేటప్పుడు ఈ విధంగా అనుసరించండి, చాలా మంచిది. కాబట్టి ఇలా అందరూ నడకలు సాగిస్తారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you. Me Jagadeesh.